నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి చాలా మంచి స్పందన వస్తోంది. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ సిద్ధాంతి గారితో మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు వివరిస్తారు. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా, ఇంకా వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు ఎలాంటి సమస్యలున్నా దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురు గురువుగారి.
నమస్కారం.
తదుపరి రాశి makara rasi.
అవును,
makara rasi వారికి ఏ విధంగా ఉందండి ఈ జూలై మాసం?
తప్పకుండా. మకర రాశికి రాష్ట్రాధిపతి అంటే మకర కుంభ రాష్ట్రాధిపతి శని అయితే ద్వితీయంలో ఉన్నాడు, అంటే కుంభంలో ఉన్నాడు.
ఓకే.
తర్వాత తృతీయంలో రాహు ఉన్నాడు. తృతీయం అంటే అన్నదమ్ములు అక్క చెల్లెల సంబంధం.
రైట్.
కాబట్టి ఈ మకర రాశి వారికి కొంచెం మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుందమ్మ. అయితే మకర రాశి వారికి ద్వితీయంలో రాహు, తృతీయంలో ద్వితీయంలో శని, తృతీయంలో రాహు ఉండి, ద్వితీయంలో శనిగ్రహము, ద్వితీయంలో రాహు ఉండి, తర్వాత తృతీయ స్థానం ఖాళీగా ఉండి నాలుగో ఇంట్లో గురువు ఉండడము, మళ్ళీ ఐదో ఇంట్లో రవి బుధ శుక్రులు ఉండడము, అక్కడ నుండి కర్కాటక సింహరాశులు ఖాళీ ఉండడము, కన్యారాశిలో కేతు ఉండడం ఏదైతే ఉందో ఇది ఒక కొంత భయంకరమైనటువంటి ఏమైనా చిన్న చిన్న ఉత్పాతాలు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇంట్లో ఊరికే మనం ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, ఏదో ఒకటి వేరే వారి వల్లనో, అంటే ముఖ్యంగా మనము కావాలని చేయము, కానీ వాళ్ళ ద్వారా అయ్యే అవకాశం ఉందమ్మా.
ఓకే.
కాబట్టి వీళ్ళు మకర రాశి వారికి సంబంధించి చెప్పేది ఏమిటంటే, మీరు కలహాలకు దూరంగా ఉండండి.
ఓకే. ఇంట్లోనేనండి, బయట వాళ్ళతో కూడా?
బయట వాళ్ళతో కూడా బయట వాళ్ళతో కూడా ఉంది, ఇంట్లో వాళ్ళతో కూడా ఉంది.
ఓకే.
ఒక్కొక్కసారి నే మనం చాలా జాగ్రత్తగా ఉన్నప్పటికి కూడా మనము ఎలా ఉంటుందంటే బయటకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
మన దాకా వస్తుంది అలాంటివి సమస్యలు. అవును. అవును.
ఒకసారి ఒక చోట ఏమైందంటే ఒక గలాట పోట్లాట జరుగుతుంది. ఈయన నిద్రలో నుంచి వెళ్ళి నిద్రలో నుంచి లేచి వెళ్ళి ఆ యొక్క పోట్లాటను ఆపుదామని వెళ్ళాడు.
రైట్. ఈయన చిక్కుకున్నాడు.
ఈయన కత్తిపోట్లకు గురయ్యాడు.
అయ్యో!
అలా ఉంటుంది గ్రహచారం.
ఓకే.
కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే కొంత ఓపిక వహించండి. అసలే వీళ్ళు మొండితనము పట్టుదల ఎక్కువ కాబట్టి కొంచెం ఓపిక వహించండి అనేటువంటిది నేను మకర రాశికి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన తల్లి.
ఓకే. రైట్.
తర్వాత పంచమంలో గురువు వీరికి ధన ఇబ్బందులు లేకుండా చేస్తాడు.
ఓ, మంచి విషయమే. ఉమ్.
అలాగే మనకు ఆరో ఇంట్లో ఉన్నటువంటి రవి బుధ శుక్రులు వీరికి వరుసగా మూడవ తారీఖు నాడు, తొమ్మిదవ తారీఖు నాడు, పదహారవ తారీఖు నాడు బుధుడు, శుక్రుడు, రవి మారడం వల్ల లక్ష్మీ స్థానం కాబట్టి తొమ్మిదవ స్థానం వీళ్ళకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓ నైస్. ఉమ్.
తర్వాత వీరు ఇతరులకు సహాయపడాల్సినటువంటి అవకాశం కూడా ఒకటి వస్తుంది.
ఓకే.
ముఖ్యంగా మీరు ఏవైనా పొలాలు అవి ఇవి కొంటా అంటే ఇవ్వకండి, కానీ ఆరోగ్యరీత్యా కొంచెం ఎవరైనా బాగా లేకపోతే మాత్రం తప్పకుండా ఇవ్వండి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మీ దగ్గర ధనం ఉంది కాబట్టి ఆరోగ్యరీత్యా మాత్రం సహాయం చేయండి.
హెల్ప్ చేయాలి. ఉమ్, ఉమ్. ఓ
లేదా ఒక అమ్మాయి వివాహం జరుగుతుంది అన్నప్పుడు సహాయం చేయండి. ఇక మిగతా వాటికి సహాయం చేయకండి, ఎందుకంటే ఇచ్చి మళ్ళీ తలనొప్పులు పెట్టుకున్నట్టు అవుతుంది.
ఓకే. అవును అవును.
ముఖ్యంగా మకర రాశి వాళ్లకు ఈ జూలై మాసంలో చెప్పేదమ్మా.
రైట్. ఉమ్. సో ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురువు గారు? వీళ్ళు కాస్త త్వరితగతిన వాళ్ళు అనుకున్న అనుకున్నట్టుగా జరగాలి. మీరు ఎలాగూ చాలా విషయాల్లో మంచిగానే ఉంది అన్నట్టుగా చెప్పారు, పరిహారాలు చెప్పండి.
అవునమ్మా, మకర రాశి వారికి పరిహారం అంటే అమ్మ కేవలం శివుణ్ణి ప్రార్థించడమే చాలా మంచిది.
ఈశ్వరుని ప్రార్థన.
ఈశ్వరుని ప్రార్థన చేసుకోవచ్చు, లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయొచ్చు.
రైట్.
అయితే విష్ణు సహస్రనామ పారాయణ చేయాలంటే చాలా వాటికి Lengthy process ఉంటుంది.
Lengthy process.
వాటికి అంగన్యాస కరన్యాసాలు చేయాలి, అవన్నీ తెలియాలి.
Okay.
దాంట్లో ఏదైనా న్యాసంలో లోపమైతే ఈ చేసిన చదివిన ఫలితాలంతా కూడా ఉండవు గనక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఒక రెండు మూడు సార్లు మనసులో అనుకోండి సరిపోతుంది.
రమే రామే రైట్. సో చాలా అంటే చాలా బాగుందండి. మకర రాశి వారికి చాలా విషయాల్లో పాజిటివ్నే చెప్పారు. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, కాస్త ఆచితూచి అడుగులు వేయటం, మాట్లాడే విషయంలో ఈ చాలా విషయాలు చెప్పారు. వీటిని పాటిస్తూ మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది, అపాయింట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఏదైతే జాతకాలని చూపించుకోవడానికి వస్తారో ఆ పేర్లు కానీ ఆ వివరాలు కానీ ఖచ్చితంగా గోప్యంగా ఉంచబడతాయి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.